పంతులు ఏదో పూజ చేసి వెళ్ళండి అయ్యా అంటే ఏకంగా హారతిచ్చి మంత్రాలు చదివి నాకే పూజ చేస్తున్నారే మరీ ఓవర్ యాక్టింగ్ లా అనిపిస్తుంది అయ్యా తరలా అనుకోవడం మా అదృష్టం అండి కాని మీరు ఈ ఊరికి ఊరి ప్రజలకి ప్రత్యక్ష దైవం అల్లుడు మామా పెద్దోడివి సాటి కులపోడివి నువ్వు కూర్చో అదేంట్లే అల్లుడు మావ మావే మర్యాద మర్యాదే వయసుకు పెద్దన గాని ఊరికి పెద్దను కాదుగా నీ గౌరవం నీదే అవుననుకో అవుననుకోచు ఏమిటి మావా పొద్దున్నే వచ్చావు ఏమిటి సంగతిలో అదే చమత్కారం అంటే నువ్వు ఊళ్ళోకి ఎప్పుడు వస్తావో తెలీదు ఎప్పుడు వెళ్తావో తెలీదు అనుకుంటా నాన్న ఇంట్లో ఎవరూ ఉండరు టిఫిన్ తిన్నాడో లేదో కనుక్కుని భోజనానికి రమ్మను నాన్నా అని మా అరుణ ఒకటే ఇదైపోతుంది అరుణెవరు అదే చుట్టరకం అంటే ఎవరా నా కూతురు మర్చిపోయాను మావా నువ్వు మర్చిపోతావు నువ్వు మర్చిపోయినా మేము మర్చిపోంగా మాలుడు మాలుడు అని మేం కలవరించడమే గాని నీకసలు మా జాసే ఉండదు మా అయితే ఎంత కలవరిస్తుందో తెలుసా నిజంగానా మరి అదే మౌల్ కారమంటే నేను వెళ్ళి టిఫిన్ పంపిస్తాను నీ పనులు చూసుకో అలాగే లే రాయుడు బాబు ఏరా రమ్మని కబుర్ చేస్తే రాన నేను ఎంత కొమ్ములు వచ్చారా నీకు నా చేను పక్కన చేను అంత మాత్రన నువ్వు నేను సమానం అనుకుంటున్నావా బాబు నేను ఎట్లా అంటున్నా తెలుసుకో బాబు నేను చెప్పేది క్యాస్ట్ గురించేగా సేమ్ క్యాస్ట్ కాబట్టి ఐడియా ఆగారా రాయుడు గారు అదే అదర్ కాస్త అయితే ఈ పాటికి తోటలో మొక్కలకి ఎరువై అయ్యే నువ్వు వాడిరా అనువు వచ్చేది మీ బాకీ మొత్తం తీర్చేస్తానయ్యా నిజంగానా అవును బాబు బాబు ఎంతయ్యేంది బాబు రెడ్డి బాబు ఈ బలముంది గారు రెండు ఎకరాలు రాయుడు గారు చేరు పక్కనే చేను చేను కలిసిపోతుంది అది ఇచ్చేని బాకీ కింద బాబు పొలమే బాబు నా బతుకు తెరువు ముందు బతగర్ చూసుకో ఆ తర్వాత బతుకు తెరువు సంగతి ఆలోచించవచ్చు అయ్యా బాకీ తీర్చాడు ఇక వాడి బతు నన్ను నమ్ముకున్న వాళ్ళకి నేను ఎప్పుడు అన్యాయం చెయ్యను వాడు కూడా మన కుర్రాళ్లలో ఒకటిగా ఉంటాడు ఏరా ఏ తీసుకో బాబు నువ్వు పది కాలాల పాటు సల్లంగా ఉండాలరా నేను పది కాల పట్టు చల్లగా ఉంటావు మాత్రం దేవుడు ఇంకో వందే పథకాలి నువ్వు పది పాటు ఈ మాత్రం ఎందుకు తెచ్చారా ఈ కూడా ఊళ్ళో పందారం చేయలేకపోయావా అక్క ఊరోళ్ళంతా ఎవరే మనోళ్ళు కాదు గుడిపాడు మనోళ్ళు కాదు ఏదో మన చేయలో పండే నలుగురికి పంచుతున్నా తప్పేంటి పొలంలో పండిన అన్ని ఇట్టా నువ్వు పనిచేసుకుంటూ పోతే ఎట్టా చెప్పు ఉన్న ఒక్క ఎకరం పోయి నువ్వు కూలోడు అయిపోతావు మేమెట్టాగు కూలోళ్ళమే నువ్వు కూలోడు అవ్వకూడదని మీ అయ్యా ఉన్న ఒక్క ఎకరాన్ని నీ పేరు మీద ఉంచాడరా ఏ బావా ఇంకెప్పుడు నా ఎకరం పొలం గురించి మాట్లాడకంతే అంతే నా పొలం నా గేదె మొత్తం రాసి ఇచ్చేస్తాను ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ హ్యాపీగా మా వాళ్ళతో కూలి పని చేసి హ్యాపీగా ఉంటాను హాయిగా ఓ మంచి పెళ్లి చేసుకుని అకో ఆపేసాయి ఆపు ఆపంతే ఏ మేనగోడల్లో మేనల్లులో రండి నా నా మేనల్లు గొప్ప డాక్టర్లు చెయ్యాలి ఇంజనీర్లు చెయ్యాలి పెద్ద పెద్ద చదువులు చదివించాలి గొప్ప వాళ్ళకి చెయ్యాలి కీళ్ళకి పెళ్లిళ్ళు చేసి కీళ్ళకి ఇంటోళ్ళని చెయ్యాలి అంతవరకు నా పెళ్ళు మరి అంతే అప్పటికి నువ్వు ముసలాడు ఇక నీకు పిల్లనే ఒడిస్తాడు నాకు ఎవ్వరు ఎవరు నాకు పెళ్లి కాదు ఏంటంట దేశానికి ఏమో లాసా పెళ్లి అంట పెళ్ళి అక్క ఏంటి ఎందుకు ఏడుస్తున్నా ఏమైంది పడుతున్నా నిన్ను సొత్తుంటే నీ మాట వింటుంటే అయ్య గుర్తుకొస్తున్నాడు నిన్ను సోతా ఉంటే నాకు అమ్మ గుర్తుకు రావట్లేదా అమ్మలాగా నన్ను సాకి ఎంతో చేశావు నాకు నువ్వు బావా మన పిల్లలు తప్ప ఇంకెవరున్నారే ఇదిగో నువ్వు ఇట్టా ఉంటే మాత్రం నేను ఎక్కడ ఉన్నావు కూడి వదిలి వెళ్ళిపోతాను నాకు ఆకలి కూడి ఎడతావా చెప్పు పదా పిల్లలు రెండు రావా మన కూడా తిందాం అల్లుడు రామా రామ్మాందుకు రామ్మా అల్లుడు అరుణ రా అరుణ కూర్చు అరువలే సిగ్గు పడుతుంది నిజంగా సిగ్గేందుకు మీ నాన్న చూడు అల్లుడు ఇవాళ అరుణ్ పుట్టినరోజు రోజున ఫస్ట్ ఫస్ట్ స్వీట్ మా బావకే ఇవ్వాలి అని ఇంటి దగ్గర ఒకటే బాలుడు నిజంగానా ఇవ్వమ్మా

ఏంటమ్మా ఏంట అరుపులు ఆ డబ్బేంటి ఇదో రాఘవయ్య గారి కూతురు పుట్టినరోజుకి రాయుడు వేసిన బిచ్చం ఇంకెప్పుడు నేను ఇంటికి వెళ్ళనమ్మా ఏంటమ్మా ఏమైంది రాయుడు బావ ఏమన్నా అన్నాడా బావా బంకమన్నా ఏదో వరుసకు బావ గాని నాన్న వయసుంది కదమ్మా వాడికి ఎప్పుడు ఆడదాన్ని చూడనట్టు ఆ చూపులు వాడను చిచి పుళ్లంతా పురుగులు పాకుతున్నట్టుంది ముందు స్నానం చేయాలి ఏం జరిగింది సరిగా ఏంటండి కామయ్య గారు నుంచి అసలు బేరాలే లేవు పోలికేమిటి ఆ మాట నిజమే లేండి చౌక బతుకు మీది నాది ఇదేంటి ఉన్నట్టుండి కల్లోసనొస్తుంది ఇదిగో కితే నీకు వయసు అయితే పోయింది కానీ వాసన చూసే బుద్ధి మాత్రం పోల ఏడబోతుంది లేదు ఏముకు మూలుగుల్లో ఉంది కామాట నిజమేలే పొల్లల్లో పెడితే అదే పోతి నమస్కారం కామయ్య గారు ఏంటా చూపు మిమ్మల్ని కామయ్య గారు నమస్కారం సరుకులేమన్నా కావాలనా సరుకులన్నీ సరిపడా ఉన్నాయి మరి ఇప్పుడు ఎందుకు వచ్చావు నీతో పనుండొచ్చా నాతో పనే ఏం పని ఒక మాట చెప్పాలి ఏందా మాట సీకిర ఏందో చెప్పు నిన్న శివాలయంలో మిమ్మల్ని చూసానా చూసావా కలొచ్చింది ఆ కల్లో మీరే కనిపించారు అందంగా ఉన్న వాళ్ళు చూసి ఎవరైనా జడుచుకుంటారా జడుచుకోరు జడుచుకోరు కల్లో ఏం చేశానో ఎన్నెన్నో చేసా బాబు ఏం చేశాను చెప్పా చెప్పవా నాకు సిగ్గి ఇక్కడ కాదు